హాయ్ అండి, ఎంతోమందికి యూఎస్ వెళ్ళి, యూఎస్ మీన్స్ వేరే కంట్రీ వెళ్ళి చదువుకొని జాబ్ చేసుకుంటూ అట్లే సెటిల్ అవ్వాలని ఒక డ్రీమ్ ఉంటుంది. అదే డ్రీమ్ ఈరోజు మా ఊరిలో <clears throat> మాకు తెలిసిన అమ్మాయి తను అచీవ్మెంట్ చేసింది. తను వేరే కంట్రీ వెళ్తుంది చదువుకోవడానికి, యూకే. సో తనకు మేము సెండ్ ఆఫ్ ఇవ్వడానికి నేను మా తమ్ముడు బైక్ తీసుకొని ఎయిర్పోర్ట్కి బయలుదేరాం. ఇవి ఎయిర్పోర్ట్ విజువల్స్. ఎయిర్పోర్ట్ రోడ్ చాలా బాగుంటుంది. అండ్ ఇటు లెఫ్ట్ సైడ్ నేను చూపిస్తాను, అది Amazon warehouse 3. And right సైడ్లో నోవాటెల్ ఉంటుంది. ఇక్కడ నుంచి మా తమ్ముడు చూపిస్తాడు. డ్రైవింగ్ చేసేది కూడా మా తమ్ముడే ఆబ్వియస్లీ. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అమెజాన్ అని చెప్పిండు, నాకు కూడా తెలియదు, ఎందుకంటే వాడు ఒకప్పుడు అక్కడ వర్క్ చేసిండు కాబట్టి. ఇక వాడు టెక్స్ట్ కూడా మెన్షన్ చేశాను ఇంతకుముందు, చెట్ల అవతల ఉంటుంది యాక్చువల్గా. అండ్ ఇక్కడ రైట్ సైడ్లో దానికి ఆపోజిట్లో నోవాటెల్ హోటల్ ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ రోడ్ చూడండి, ఇది చాలా డెవలప్ అయింది. ఒకప్పుడు ఇంత బాగుండకపోయేది, ఇప్పుడు రోడ్ బాగుండేది. అటు సైడ్ సైడ్ మొత్తం తీసేసి చెట్లు మొత్తం నీట్గా చేసి చాలా బాగా చేశారు ఎయిర్పోర్ట్ని. And also this international airport కాబట్టి ఉండాలి మాత్రం. అండ్ వెళ్ళేది ఎవరో కాదు, మా ఊర్లో ఉన్న ఒక అమ్మాయి. తను బాగా చదువుతుంది కాబట్టి తను యూకేకి వెళ్ళి చదువుకోవాలని ఎన్నో కష్టాలు పడి వెళ్తుంది. యాక్చువల్గా ఈ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే చాలామంది ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అంటే ఓన్ వెహికల్ లేదా రెంటెడ్ వెహికల్స్ వాడతారు. కానీ అది అవసరం లేదండి. సమ్ ప్లేసెస్ నుంచి హైదరాబాద్లో ఈవీ ప్యూర్ ఎలక్ట్రిక్ వెహికల్స్ అంటే బస్సెస్ అవైలబిలిటీ ఉన్నాయి. అవి ఎక్కడి నుంచి ఉన్నాయి, ఎంత ప్రైజెస్లో ఉన్నాయి అనేది నేను మీకు ఈ వీడియో చివరిలో స్క్రీన్ షాట్ పెడతాను.
మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు ఈ వీడియో పైన ఏదో ఒక ఒపీనియన్ కామెంట్ చేయండి, చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ ఆల్సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కూడా అనుకుంటున్నాను. అండ్ ఇది సినిమాటిక్ వీడియో ట్రై చేసామండి. నేను షూట్ చేసింది iPhone 13తో. బ్యాక్గ్రౌండ్ బ్లర్ ఎలా అవుతుంది, ఎలా వస్తుంది అని చెప్పి నా తమ్ముడిని ఫ్రంట్లో పెట్టి నేను తీసిన వీడియో. ఓకే, పర్లేదు. అండ్ ఆల్సో ఇది ఎడిటింగ్ చేసిన, కొంచెం కలర్ గ్రేడింగ్ చేసి పెట్టిన వీడియో ఈ క్లిప్. ఇది చూడండి, ఇంతకుముందు దానికి చూడండి తేడా. ఒకవేళ మీరు తేడా గమనిస్తే కూడా కామెంట్ చేయండి కింద. ఫస్ట్ ఇంతకుముందు క్లిప్కి ఈ క్లిప్కి మా తమ్ముడు ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, నేను దీనికి డబ్బింగ్ చెప్తున్నాను, ఎందుకంటే మొత్తం నాయిస్ ఉంటుంది కాబట్టి బయట. అండ్ ఇక్కడ ఏంటంటే మీకు ఇంకో విషయం చెప్పాలి. మా తమ్ముడు రెగ్యులర్గా వస్తుంటాడు ఎయిర్పోర్ట్కి, బట్ నేనే I think 2014లో వచ్చి మళ్ళీ 2023లో లిటరలీ 9 years gap అనుకుంటా ఇప్పుడు వచ్చాను. అందుకే కొంచెం సో ఎక్సైటెడ్గా ఉండి మొత్తం వీడియో అంటే వ్లాగ్ షూట్ చేశాను. ఇది నా ఛానల్ అండి, SNR vlogs. I'm SNR. Please do subscribe and support me. అవే నేను చెప్పిన ఈవీ బస్సెస్, ఎలక్ట్రిక్ బస్సెస్ అవి హైదరాబాద్లో around round of the Hyderabad some places నుంచి ఉంటాయన్నమాట. ఎయిర్పోర్ట్కి మినిమం రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయండి. విత్ ఏసీతో తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేస్తాయి. సో టైమింగ్స్ ఎక్కడి నుంచి ఎక్కడ పోతాయి అనేసి నేను స్క్రీన్ షాట్ అంటే I mean అదొక పిక్ తీసుకున్నాను. ఆ డీటెయిల్స్ మీకు ఆ వీడియో ఎండింగ్లో కానీ వీడియో మధ్యలో ఎక్కడైనా ఒక దగ్గర పెట్టేస్తాను, చూడండి.
I'm on the sound, hoodie season, back around, no more summer bounce, let the squeeze out, squeeze, keep that indoors when we're throwing down.
and ఇది airport లోపలికి మా తమ్ముడు accelerator మీద పైకి వెళ్తున్నాడు.
Oversized jumper with her underwear out.
అంటే వాళ్ళు థర్డ్ ఫ్లోర్లో ఉంటారంట, వాళ్ళు ఆల్రెడీ reach అయ్యారు.
I'm on the sound, hoodie season, back around, no more summer bounce, let me squeeze out, squeeze, keep that indoors when we're throwing down.
మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి wish చేసి కొద్దిసేపు ఉండి ఏదైనా shopping చేసుకొని మళ్ళీ return రూమ్కి వెళ్ళిపోవాలని మా ప్లాన్, మా యొక్క plan.
Oversized jumper with her underwear out, like they're bringing anything to the table. Bro, I'm not your son, see I'm able, I do my own bits. Limited edition on some missing classic shit.
మేము అదే చేస్తున్నాం. ఇది
I know that you're feeling it. First time I'm proud of myself.
Escalator lift sorry.
It's
ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది చూడండి ఎయిర్పోర్ట్ది. వాటర్ ఇది డిజైన్ కాదు, మధ్యలో గ్యాప్ ఉంది, అవతల నుంచి ఇవతల దాంట్లో పడుతున్నాయి వాటర్. అంటే స్పీడ్ని అట్లా సెట్ చేసారు, ఒక రేంజ్ ఆఫ్ స్పీడ్లో సెట్ చేస్తే అవతల నుంచి ఇవతలకి కొంచెం స్పీడ్ తగ్గినా ఆ వాటర్ ఆ మిడిల్లో పడిపోతాయి.
I'm on the sound, hoodie season, back around, no more summer bounce, let the squeeze out, squeeze, keep that indoors when we're throwing down.
కానీ అలా కాదు, అది అవతల నుంచి ఇవతలకి పడేటట్టు ఎగ్జాక్ట్గా చేసారు. అది నిజమైన వాటరే అండి, artificial కూడా కాదు.
Oversized jumper with her underwear out.
ఇక్కడ వ్యూ బాగుందని చెప్పేసి కొన్ని ఫొటోస్ కూడా దిగాము.
I'm on the sound, hoodie season, back around, no more summer bounce, let the squeeze out, squeeze, keep that indoors when we're throwing down.
And slow motion video and fast.
Oversized jumper with her underwear out, like they're bringing Anything to the table, but I'm not your son, see I'm able, I do my own bits.
Airport పర్లేదు, లోపల బాగుంది pics దిగడానికి, అంటే I mean locations బాగున్నాయి అన్నమాట.
Limited edition on some missing classic shit. I know that you're feeling it. First time, I'm proud of my selfish decisions. Couple people did me dirty, but I'm clean.
yeah, ఇంకా మనం ఫైనల్గా bye చెప్పాల్సిన సమయం వచ్చేసింది.
Ain't even mad proof, karma is a B.
అగో ఆ అమ్మాయి చూస్తున్న అమ్మాయి, స్పెట్స్ పెట్టుకున్న అమ్మాయి కాకుండా ఇంకొక అమ్మాయి.
We all do bad things when it comes back, it bites hard. I'm on the sound, hoodie season, back around, no more summer bounce, let your squeeze out.
ఆ అమ్మాయి తను వెళ్ళేది UK. And all the best.
Keep that indoors when we're throwing down. Oversized jumper with our underwear out.
నాకు సిస్టర్ లెక్క.
I'm on the sound, hoodie season, back around, no more summer bounce, let your squeeze out.
మనం ఆల్ the best చెప్పేసాం, selfies కూడా తీసుకున్నాము. వాళ్ళ పేరెంట్స్ అందరూ వచ్చారు And అందరం ఫొటోస్ దిగాం.
Keep that indoors when we're throwing down. Oversized jumper with our underwear out.
ఇక ఇక్కడ నుంచి మేము ఏం చేసామంటే మళ్ళీ ఒక 250 Rupees పెట్టి బాల్కనీ టికెట్స్ తీసుకొని Separate view ఉంటుంది అనమాట ఎయిర్పోర్ట్లో చూడడానికి, లోపలికి పోయిన వాళ్ళని బయట నుంచి కాకుండా ఇక్కడ గ్లాసెస్ నుంచి చూడవచ్చు.
That heat's coming from a you know how it goes. She likes to keep close. You soon will or you won't. If you know, then you know. And if you don't, then you don't.
సో ఇక్కడ only నేను మా బ్రదరే వచ్చాము.
You soon will or you won't. Listen up, cause I'm on the sound, hoodie season, back around, no more summer bounce, let your squeeze out.
250 rupees పెట్టి 2 tickets తీసుకొని మామూలుగా అమ్మలు ఒకసారి wish చేద్దామని, ఎందుకంటే తెలిసిన వాళ్ళలో తనే ఫస్ట్ టైం వెళ్తుంది అనమాట మా ఊరు నుంచి out of country.
Keep that indoors when we're throwing down. Oversized jumper with our underwear out. I'm on the sound, hoodie season, back around, no more summer bounce, let your squeeze out.
అగో తనే వస్తుంది, వచ్చి ఒకసేపు మాట్లాడి వెళ్ళిపోతుంది.
Keep that indoors when we're throwing down. Oversized jumper with our underwear out.
వాళ్ళ పేరెంట్స్ని పిలుస్తుంటే తను టైం లేదని చెప్పేసి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇక మనం ఇది అయిపోయినాక సెండ్ ఆఫ్ ఇచ్చేసినాం కదా, హ్యాపీ. ఇంకా మనం రిటర్న్ అవ్వాల్సిన సమయం వచ్చేసింది అనమాట. సో తను అంటే తను ఏమైనా ఇబ్బంది పడతామని చెప్పి మేము అక్కడే ఉండి వెయిట్ చేసి చూస్తున్నాం. తను luggage ఇచ్చేసి వెళ్ళిపోయే టైంకి మేము వెళ్ళిపోతాం అనమాట.
I'm on the sound, hoodie season, back around, no more summer bounce, let your squeeze out. Keep that indoors when we're throwing down.
తిను ముసలావిడ ఎవరంటే ఇప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళ నానమ్మన అమ్మమ్మన ఉంటుంది.
Oversized jumper with our underwear out. I'm on the sound, hoodie season, back around, no more summer bounce, let your squeeze out.
తనకి ఎక్సలేటర్ ఎక్కడికి రాకపోతే మా బ్రదర్ వెళ్ళి తీసుకొచ్చాడు అనమాట. అది చూపిస్తున్నాడు ఎలా దిగాలని.
Keep that indoors when we're throwing down. Oversized jumper with our underwear, underwear out.
బాగానే దిగింది, చాలా బాగా దిగింది. And వాళ్ళందరినీ వాళ్ళ వెహికల్ ఎక్కిచ్చేసి మేము మళ్ళీ నైట్ వెళ్ళిపోతున్నాం. ఇది night time view in airport, international airport Rajiv Gandhi. చూడండి చాలా బాగుంటుంది రోడ్ వ్యూ నైట్ టైం కాబట్టి గుడ్. ఇంకా మేము వెళ్ళి బిర్యానీ తిని అప్పటికి నైట్ 9:45 అయినట్టుంది టైం. అక్కడ మెయిన్ రోడ్ దాకా వెళ్ళి అక్కడ ఏదో బిర్యానీ తిని రూమ్కి వెళ్ళి నన్ను మా రూమ్ దగ్గర డ్రాప్ చేసిన మా తమ్ముడు, తను వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయిండు అనమాట. అండ్ ఇది ఎయిర్పోర్ట్ వ్లాగ్. సో చాలా అలసిపోయాం. మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, do subscribe. And మీ యొక్క వాల్యుబుల్ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you.